ఈనాడు మీరు అనేకంగా అనేక ప్రాంతాల నుంచి ఈ సంవత్సరమే కాదు అనేక సంవత్సరాలుగా భక్తి టీవీ వారు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఈ దైవాల్ని కోరుకుంటూ ఇక్కడికి వస్తున్నటువంటి మీ అందరికి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను అలాగే ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా ఇక్కడికి ఆహ్వానించి కుటుంబ సమేతంగా ఆహ్వానించినందుకు భక్తి టీవీ వారికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాను సోదరు నరేంద్ర చౌదరి గారు కేవలం వార్తలను వార్తలుగా చూపించడమే కాదు భక్తి టీవీతో కేవలం ఈ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు కోట్ల మంది ఈ కోటి దీపోత్సవాల కార్యక్రమాన్ని వీక్షించే విధంగా భక్తి టీవీ ద్వారా ప్రపంచానికి అందిస్తున్న మీ కార్యక్రమం అద్భుతమైనటువంటి కార్యక్రమం అభినందించదగినటువంటి కార్యక్రమం కేవలం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాకుండా మనం చేసే ఈ కార్యక్రమాన్ని ఇళ్లల్లో కూడా ఉండి ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది దీన్ని వీక్షిస్తూ ఉన్నారనే సంగతి మీ అందరికి కూడా తెలియదు కాదు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం వారు నిష్టతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో నిర్వహించడం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ మీ అందరి జీవితాల్లో కూడా మీ అందరి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలతో సౌఖ్యాలతో సౌభాగ్యాలతో విలసిల్లాలని తెలంగాణ రాష్ట్ర సమాజం అంతా కూడా అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తూ ఈ రాష్ట్రం ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలతో పోటీ పడే స్థాయిలో తెలంగాణ రైజింగ్ అనేటువంటి నినాదంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి ప్రగతి కార్యక్రమాలు కూడా మీ అందరి ఆశీస్సులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను